హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి శుభవార్త చెప్పిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో కొత్త కొత్త మార్పులు అయితే రాబోతున్నాయని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలు జిల్లా ఓర్వకల్లు సమీపంలోని నన్నూరులో నిర్వహించినటువంటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. అక్టోబర్ పదహారు అంటే గురువారం ఉదయం నాడు కర్నూలుకు చేరుకున్న నరేంద్ర మోదీ అక్కడి నుంచి ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నారు. ఇక అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించి రుద్రాభిషేకం చేశారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి శివాజీ స్మారకాన్ని దర్శించుకుని నివాళులర్పించారు. శ్రీశైలం నుంచి నన్నూరు సభకు చేరుకున్న ప్రధానమంత్రి వర్చువల్గా ఆంధ్రప్రదేశ్లోని మొత్తం పదమూడు వేలకు పైగా పదమూడు వేల కోట్లకు పైగా అంటే పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన అయితే చేశారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ప్రసంగాన్ని సోదర సోదరీమణులు అంటూ తెలుగులోనే ప్రారంభించారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల విజనరీ నాయకత్వం ఉందని ఆయన కొనియాడారు. అంతేకాకుండా ఢిల్లీ అమరావతితో కలిసి పనిచేస్తున్నాయని, రెండు కూడా ఆ డబుల్ ఇంజన్ సర్కార్ సహకారంతో ఏపీ ప్రగతిలోకి దూసుకెళ్తుందని చెప్పారు. ఒకప్పుడు గ్రామాల్లో కనీసం కరెంటు ఉండేది కాదని, కాంగ్రెస్ పాలనలో కరెంటు కోతలతోనే సరిపోయిందని మోదీ తెలిపారు. గత పదహారు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వేగంగా జరుగుతోందని చెప్పారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఏర్పాటు చేసినటువంటి ఏఐ డేటా సెంటర్ గురించి కూడా ప్రధానమంత్రి మోదీ ప్రస్తావించారు. ఏ దేశమైనా రాష్ట్రమైనా అభివృద్ధి సాధించాలంటే ఇంధన భద్రత కీలకమని ప్రధాని అన్నారు. ఇక ట్రాన్స్మిషన్ ప్రాజెక్టులతో భారత ఇంధన సామర్థ్యం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖలో ఏర్పాటు చేస్తున్న గూగుల్ డేటా సెంటర్తో సబ్సీ గేట్వేగా ఏపీ మారబోతుందని వివరించారు. అలాగే విశాఖను ఈ ప్రాజెక్టు ఏఐ కనెక్టివిటీ హబ్గా మారుస్తుందని తెలిపారు. దీని ద్వారా దేశంతో పాటు ప్రపంచం మొత్తానికి సేవలు అందుతాయని మోదీ పేర్కొన్నారు. ఇక దేశాభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవసరమని, అలాగే రాష్ట్ర అభివృద్ధికి రాయలసీమ అభివృద్ధి ఎంతో అవసరమని మోదీ చెప్పారు. ఓర్వకల్ టు కోపర్తి మధ్య పారిశ్రామిక కారిడార్, అలాగే శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు కూడా గ్యాస్ పైప్ లైన్ ఏర్పాటు వంటి ప్రాజెక్టులు చేపట్టామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ సామర్థ్యాలను విస్మరించాయని విమర్శించారు. ఇప్పుడు ఎన్డీఏ సర్కార్ చర్యలతో ఏపీ ముఖ చిత్రం మారబోతుందని పేర్కొన్నారు. ఇక రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సంకల్పానికి స్వర్ణాంధ్రప్రదేశ్ ఎంతగానో సహకరిస్తుందని ప్రధాని పేర్కొన్నారు. ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారత్దేనని మోదీ అన్నారు. ఇక రాబోయే రోజుల్లో కర్నూలును డ్రోన్ హబ్గా మార్చాలన్నది రాష్ట్ర ప్రభుత్వం సంకల్పమని మోదీ వివరించారు. ఆపరేషన్ సింధూర్లో మన డ్రోన్ల సత్తా ఏంటో చూశామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ సైన్స్ ఆవిష్కరణల కేంద్రంగా ఉందని, అక్కడ అనంత అవకాశాలతో పాటు ఏపీ యువతకు కూడా అపార శక్తి ఉందని ప్రధాని పేర్కొన్నారు. ఇక అలాగే కర్నూలులో నిర్వహించిన ఈ జీఎస్టీ బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చంద్ర కలిసి చంద్రబాబుతో కలిసి పాల్గొనడం జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో కలిసి పాల్గొన్నారు ఈ సభలో అయితే కనుక. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలులోని త్వరలోనే హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కడపలో స్టీల్ ప్లాంట్, స్పేస్ సిటీని కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే ఓర్వకల్లులో డ్రోన్ సిటీని, రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాయలసీమకు సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా వస్తున్నాయని చంద్రబాబు అయితే చెప్పారు. సో ఓవరాల్గా చూసినట్టయితే పదమూడు వేల కోట్లకు పైగా ప్రాజెక్టులు అయితే కనుక అభివృద్ధి పనులకు శంకుస్థాపన అయితే చేయడం జరిగింది.